ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వెలువడిన మెగా డిఎస్సి నుండి ఐటీడీఏ పరిధిలోని ఉపాధ్యాయ ఖాళీలను మినహాయించి ఆ ఉద్యోగాలను కేవలం ఆదివాసీ గిరిజనులకు కేటాయించాలని కోరుతూ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. సీతంపేటలోని రామాలయం నుండి ఐటీడీఏ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ఆదివాసీ సంఘ సభ్యులు, నిరుద్యోగ యువత ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. జీవో నెంబర్ 3 స్థానంలో కొత్త చట్టం తీసుకుని రావాలని, ఐటీడీఏ పరిధిలోని అన్ని ఉపాధ్యాయ పోస్టులను ఆదివాసీలతోనే భర్తీ చేయాలని, గిరిజన అభివృద్ధి సంస్థ పరిధిలోని అన్ని శాఖల భర్తీలకు ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం ఐటీడీఏ కార్యాలయం వద్ద ప్రాజెక్ట్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ను కలిసి తమ డిమాండ్లను తెలియజేశారు. ఆదివాసీల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని పీఓ యశ్వంత్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు.
కూడా 100కి 100% కూడా నేను ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాలని కూడా నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు న్యాయ పరిధిలో ఉంది కాబట్టి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా గవర్నమెంట్కి తెలియజేయడం జరుగుతుంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగానే ఉన్నారు దీని మీద. త్వరలోనే మంచి నిర్ణయం వస్తే మన గిరిజన సోదరులందరూ కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు డిఎస్సి కోచింగ్ ఆల్రెడీ మనం గిరిజనులందరికీ కూడా ఇచ్చాము, బట్ తక్కువ పోస్టులు ఉన్నాయి. బట్ మెగా డిఎస్సిలో స్పెషల్ డిఎస్సి కూడా వచ్చి రావాలని ఆశిస్తున్నాను.
ఓకే, నా పేరు కె ప్రమోద్ కుమార్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు సీతంపేటలోన ఆదివాసీ సంఘాలన్నీ కలిపి శాంతియుత నిరసన ర్యాలీ అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ఏదైతే జీవో నెంబర్ 3 అనేది రద్దు చేయబడిందో దానికి ప్రత్యామ్నాయంగా కొత్త చట్టం తీసుకురావాలనేది మా ఆదివాసీ సంఘాలందరూ డిమాండ్, మా ఆదివాసీ సమాజం మొత్తం డిమాండ్ ఇది. రెండోది, ఇప్పుడు ఇచ్చినటువంటి మెగా డిఎస్సిలోన ఐటీడీఏ పోస్టులన్నీ మినహాయించి భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మూడు, తక్షణమే మా ఆదివాసీ గిరిజన నిరుద్యోగ యువతి యువకుల కోసము ప్రత్యేక డిఎస్సి నిర్వహించి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతున్నాం.
జై ఆదివాసీ,
గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మా ఆదివాసీ సంఘాల తరపున కోరేది ఏంటంటే, మేము మొన్న రాష్ట్ర ఆదివాసీ జేఏసీ అడిగిన వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ నియమించడం జరిగింది. ఇది నిజంగా శుభ పరిణామం, మాకందరికి కూడా సంతోషంగా ఉన్నప్పటికీ వెంటనే డిఎస్సిలోన మాకు కావలసినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే చట్టం చేయాలని కోరుతున్నామో దాన్ని వెంటనే అమలులోకి తీసుకొచ్చి దాన్ని మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతూ, మా ఆదివాసీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా ఎమ్మెల్సీలు, మా మంత్రులు తక్షణమే స్పందించి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సమాజానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి అది నెరవేరేలా చూడాలని మా ఆదివాసీ సంఘాలందరి తరపున కూడా మిమ్మల్ని మేము కోరుతున్నాం సార్. ఇదే మా అసలైనటువంటి డిమాండ్.
ఉన్నారు సార్, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంతకుముందు మాకు 100% పోస్టులు ఉండేవి సార్.
అవును, అప్పుడు అన్ని గిరిజనులచే నింపేవారు.
ఇప్పుడు కనీసం జీవో నెంబర్ 3 వెళ్ళిపోయిన తర్వాత అన్నీ కూడా ఈ దీనిలో కలిపేశారు సార్. కలిపడం వల్ల.